Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో మన కోసం బాబాగారు ఒక అద్భుతమైన సందేశం. బిడ్డ, ఈ సందేశం నీకోసమే. ఇది పుణ్యాత్ములకు మాత్రమే నా అనుగ్రహంతో ఈ సందేశం వినబడుతుంది. కాబట్టి ఎంతలే అనుకోకుండా మనసు పెట్టి ఒక్కసారి విను. నీ జీవితంలో జరిగే అద్భుతం నువ్వే చూడు, నిర్లక్ష్యం చేయకు అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గారు చాలా నమ్మకమైన గురువు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. ఎటువంటి అనుమానం లేకుండా గురువుగారికి ఒక్కసారి మీరు ఫోన్ కాల్ ద్వారా సంప్రదించినప్పుడు మీ సమస్య అయితే ఖచ్చితంగా తీరిపోతుందండి. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతుంది, వీసా ప్రాబ్లమ్స్, అలాగే వాస్తు ప్రాబ్లం కానివ్వండి, మాకు సొంత ఇంటి కళ అనేది సగంలో ఆగిపోయింది, ఎన్ ఎందువల్ల ఆ దోషాలు కానివ్వండి, అలాగే జాతకంలో దోషాలున్నా కూడా గురువుగారు చూస్తారండి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఆవహించి అలాంటి దోషాల్ని కూడా గురువుగారు తొలగిస్తారు. గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ యొక్క సమస్య అయితే ఖచ్చితంగా తొలగిపోతుంది. శ్రీనివాసరాజు గురూజీ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పాను కదా, ఈయన స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా చేస్తారు. కాబట్టి nine triple six three zero six triple four నెంబర్కి కాల్ చేసి మీ ఎలాంటి ప్రాబ్లం అయినా తొలగించుకోండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, నా ప్రాబ్లం తీరిన తర్వాతే మీ వరకు తెలియపరుస్తున్నాను. అది ఫ్రెండ్స్, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి గురువు గారిని సంప్రదించండి. మన బాబావారి అద్భుతమైన సందేశం తల్లి, ఇది పుణ్యాత్ములు మాత్రమే నా అనుగ్రహంతో చూడగలరు. ఈ వీడియోను సగం వినకముందే ఫోన్ కాల్ అనేది నీకు వస్తుంది. కాదు అనకుండా, తట్టివేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారు మన కోసం ఈ యొక్క సందేశం అనేది మీ ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు కాల్ వస్తుందమ్మా, ఆ ఫోన్ కాల్ ఎత్తిన వెంటనే నీ గుండెలకు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది బిడ్డ. ఈ యొక్క వీడియో కూడా సగం వినకముందే, చూడకముందే నీకు ఏం జరుగుతుంది, ఆ యొక్క ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎలాంటి శుభవార్త వింటావు అని తెలుసుకోవాలని ఉందా తల్లి? అయితే ఖచ్చితంగా విను, నీ బాబా వాక్కు విను. ఎందుకంటే ఇది పుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రమే వినగలరు. నీ చెవిన పడింది అంటే నువ్వు ఖచ్చితంగా పుణ్యాత్మువే.
అలా అందుకే ఇంతలా చెబుతున్నాను. నీ ముందుకు వచ్చింది అంటే కారణం లేకుండా వచ్చిందా? ఒక్కసారి ఆలోచించు. నీ సాయి నీకు పంపితేనే కదా ఇది నీ ముందుకు వచ్చింది తల్లి. నేనే పంపాను, నీ బాబానే పంపాను. నీ ముందుకు వచ్చింది అంటే ఈ వీడియో సందేశం నీ సాయి నిన్ను ఎంచుకుని నీకు పంపాడు అని. ఈ బాబా నిన్ను ఎంపిక చేసుకుంటేనే కదా ఈరోజు ఈ సాయి చేతిలో నువ్వు ఎన్నుకోబడ్డావు. బిడ్డ, నీకు శుభాకాంక్షలు తల్లి. నీ కష్టాలన్నీ ఈ రోజుతో తీరబోతున్నాయి. నీ బాధలన్నీ ఈ రోజుతో తీరిపోయి ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో చెడు ఏదైతే ఉందో ఆ చెడు మొత్తం కూడా చెల్లా చెదరనేది చేయబోతున్నాను. ఈ బాబావాక్కు నువ్వు వినకముందే నీవు ఒక శుభవార్త కూడా వింటావు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు నీ జీవితంలో పెను మార్పునైతే నేను తీసుకురాబోతున్నాను. ఇక చాలు, ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కన్నీళ్ళు కష్టాలు అన్నీ చాలమ్మా. ఇంతటితో అవన్నీ ఆగిపోతాయి, ముగింపు వచ్చేసింది. ఈ రోజుతో అన్నీ అంతమవ్వబోతున్నాయి. ఇక ఈరోజు మరికొద్ది నిమిషాల్లో, మరికొద్ది గడియల్లో, మరికొద్ది క్షణాల్లో నీ జీవితం పూర్తిగా అద్భుతంగా మారబోతుంది. నీకు నీ సాయి తండ్రి మాట ఇస్తున్నాను. నీ సాయిబాబా ఎప్పుడైనా మాట తప్పుందా, పొల్లుపోతుందా చెప్పు? ఈ సాయి వాక్కు ఎప్పుడైనా తప్పదు కదా. ఈరోజు ఒక ఐదు నిమిషాలు ఇక్కడే ఆగు. నీ బాబా చిటికిన వేలు పట్టుకొని ఏం చేస్తాడో అక్కడే ఆగి నీ జీవితాన్ని మార్చేసే వెళ్తాను. ఈ రోజున ఈ యొక్క బాబా వాక్కు నీకు కనబడటం అంటే అకస్మాత్తుగా జరగలేదు తల్లి. ఏ కారణం లేకుండా జరగలేదు, యాదృచ్ఛికంగా అసలు జరగదు. నీ మనసుకి నీ ఆత్మకి వచ్చిన అనుగ్రహం. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సందేశాలు, ఎన్నో వాక్కులు, ఎన్నో వీడియోలు నీ ముందు పెట్టాను కదా, ఎన్నో మాటలు కూడా విన్నావు. కానీ ఈ క్షణం ఇవాళ నీ జీవితం అద్భుతంగా మారబోయే సందేశం ఇది. నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. గుర్తుంచుకో తల్లి, నువ్వు ఇక్కడ ఎక్కడో ఆ యొక్క అనుభూతిని అనుభవిస్తావు. నీ మనసులో ఉన్న బాధలు, నీ ఆత్మలో ఉన్న అలసట, కళ్ళల్లో దాగి ఉన్నటువంటి ఆ కన్నీటి కణాలు అవన్నీ కూడా నీ సాయిబాబాకి తెలుసు. ఇప్పుడే నువ్వు నిరీక్షణలో ఉన్నావు కదా, ఏదో జరగబోతుంది అనే అనుభూతిలో ఉన్నావు కదా. అయితే ఈ వీడియో కారణం ఏంటో తెలుసా? నువ్వు ఈ బాబా వాక్కు కూడా వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త అనేది ప్రవేశిస్తుంది. దానికోసం నువ్వు సిద్ధంగా ఉండు. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, నీ మనసులో ఒక్కసారి లేచే ప్రశాంతత కూడా కావచ్చు. ఇదైతే ఖచ్చితంగా నీకు అకస్మాత్తుగా కూడా కాదు. నీ మనసు అలసిపోయిందమ్మా. ఆ అలసిపోయిన మనసుకు నాకు తెలుసు నీ కలలు ఎంత అందమైనవో అని. కానీ అవి నిజం కావటానికి ముందే నువ్వు చాలా అంటే చాలా బాధని అనుభవించేశావు. కానీ నేను నిన్ను మర్చిపోలేదు తల్లి, మర్చిపోను కూడా. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరమైన భావనతో ఉన్నావు. ఏదో ఒక రీతిలో నువ్వు నమ్మకం కోల్పోతున్నావు. ఎందుకు?
ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది బాబా? నేను ఎంత కష్టపడ్డానో, ఎంత కష్టపడి అయినా ఫలితం రావట్లేదే ఎందుకు అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తూ ఉంది కదా. నిన్ను ప్రశ్నిస్తుంది, కానీ ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్లు అనిపించడం సహజమే. నిజానికి నీకోసం ఏదో ఒక కొత్తదనాన్ని సిద్ధం చేస్తున్నాను. ఆ కొత్తదనానికి నువ్వు కూలిపోయినట్లుగా అనిపించినా కూడా నీ యొక్క లైఫ్ అనేది కొత్త ఆరంభంగా మొదలవుతుంది. నిన్ను నేను పరీక్షించను తల్లి, నిన్ను నేను ఎంచుకున్నాను, ఎంపిక చేసుకున్నాను. ఈ యొక్క సాయి వాక్కు వినటం మొదలుపెట్టిన క్షణం నుండే నీ ఆత్మలోని మనసులోని ఆ తరంగాలు మారటం మొదలవుతాయి. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే ఈ వాక్యాలు కూడా నీ బాబా నీ కోసం సిద్ధం చేసినటువంటి వాక్యాలే, అద్భుతమైన దివ్యవాక్యాలు. కాబట్టి నువ్వు ఈ యొక్క సాయి వాక్కు వినకముందే ఏదో ఒక అద్భుతమైనటువంటి నీకు అద్భుతం జరగబోతుంది. నీకు ఫోన్ కాల్ ద్వారా శుభవార్త వస్తుంది, లేదా నిన్ను బాధ పెట్టిన వ్యక్తి నిన్ను క్షమాపణ కోరచ్చు, లేదా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి డబ్బు అవకాశాలు రావచ్చు. అకస్మాత్తుగా నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఇది నీ ఆత్మ యొక్క తరంగాలు ఇప్పుడు ఈ సాయి శక్తితో లీనమైపోతున్నాయి. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడూ కూడా మనం పూర్తిగా మానేసి ఇంకెప్పుడు జరగలేదు అనుకుంటామో అప్పుడే అద్భుతం అనేది జరుగుతుంది. ఇది నీ బాబా పని చేసే విధానం అలానే ఉంటుందమ్మా. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు అద్భుతాలు అనేవి జరిపిస్తాను. నీకు అద్భుతాల మీద అద్భుతాలు, మిరాక్సల్స్ అనేవి జరిగి ఇప్పుడే నీ యొక్క లైఫ్ అద్భుతంగా జరగబోతుంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు అంగీకరించావు కాబట్టి. ఈ సాయిబాబా చెప్తున్నాను కదా, నువ్వు సగం సందేశం వెనకముందే నీకు నేను శుభవార్త ఇస్తానని. నేను వెనక నుంచి నడిపిస్తున్నాను తల్లి. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నేను నీకు దారి ఇవ్వబోతున్నాను. నీ కళ్ళల్లో కనిపించే అద్భుతం నీ ముందే ఉంది. నువ్వు వినిపిస్తున్నావా అని, వినిపిస్తుందా అనే ఒక సందేశం ఇప్పుడు నువ్వు నా మాటల్లో వింటున్నావు. నీ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది కదా, అది భయం కాదు, అది నా గుర్తింపు. నీ మనసు గుర్తిస్తుంది. ఇది నాకు చెప్పిన మాట అని ఈ సందేశం నీకు పంపింది ఎక్కడో కాదమ్మా, ఒక్క వీడియో ద్వారానో ఈ సాయి పంపిన సందేశం. ఎందుకంటే నీ సమయం వచ్చింది అని ఈ ఎదురుచూపులు ఆగిపోవటమే కాదు, నీ జీవితం కొత్త దిశలో ప్రవేశించబోతుంది అని ఒక ఆరంభం. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకాలలో ఉండరు. ఎందుకంటే నీ బాబా నీకు కొత్త వేదికను సిద్ధం చేస్తున్నాను. ఈ యొక్క సందేశం ముగిసేలోపు నీ ఆత్మలో ఒక ప్రశాంతత అనుభవిస్తావు. అదే శుభవార్త యొక్క మొదటి సూచన తల్లి. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నేను ఇంతకు ఎందుకు ఇంతకు ముందు ఇంత బాధను అనుభవిస్తున్నాను, ఎందుకు నా జీవితంలో ఇంత కష్టంగా మారింది అని, ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు ఎదురవుతున్నాయి అని? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం.
ఎందుకో తెలుసా? నీ బాబా నిన్ను ఎంచుకున్నాను. అయితే ఎంచుకోవటం అంటే ఏంటి బాబా అనే నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. ఇది ఒక గౌరవం కాదు, ఒక బాధ్యత తల్లి. సాయి ఎవరినైనా ఎంచుకున్నాడు అంటే ఆయన వ్యక్తికి ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, నీ కష్టాలు, నీ శక్తికి రూపకల్పనలు. నిన్ను నేను ఎందుకు ఎంచుకున్నానో నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే హృదయం నీది. ఇంకా నీలో ప్రేమ దాగి ఉంది. నువ్వు ఎంత బద్దలైపోయినా సరే, నీ మనసు ఎంత ముక్కలైపోయినా సరే ప్రేమించడం మానలేదు. ఎవరి మీద కోపం లేదు. అందుకనే నువ్వు తల వంచిన ఇంకా ఆశను వదలని మనసు నీది. ప్రతి ఒక్కరు కూడా నిన్ను వదిలేసినప్పుడు కూడా నువ్వు నిన్ను నువ్వు నిలబెట్టుకుంటున్నావు, పట్టుకుంటున్నావు. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా సాయి నన్ను మర్చిపోయాడేమో అని, కానీ అది నిజం కాదు. నిజం ఏంటంటే తల్లి, నీ దారిలో నువ్వు ఉన్నప్పుడు నీ బాబా వెనక వెనక నుండి నడిపిస్తూ ఉంటాను. ఈ బాబా ఎప్పుడు కూడా నీ వెనక నుండే నడిపిస్తాను. నీ వెనక నిన్ను ముందు దారిలో నడిపించి నీ యొక్క నిశ్శబ్దం పనిచేస్తాను తల్లి. నిశ్శబ్దంగా పనిచేయటమే నీ బాబా పని, చప్పుడుతో కాదు. నీకేం కనిపించదు ఈ, కానీ నీకైన పనులు మాత్రం జరుగుతూ ఉంటాయి. నువ్వు నమ్మకాన్ని కోల్పోయే స్థితిలో నీ సాయి నీకు అద్భుతం ఇవ్వటానికి దగ్గరగా ఉంటాను. నువ్వు అనుకుంటున్నావు కదా నా జీవితంలో ఎందుకు ఇలాంటి ఆటంకపు సమస్యలన్నీ వస్తున్నాయని. బాబా ఎందుకంటే ప్రతిసారి నువ్వు ఎదగబోతున్నప్పుడు నీ సాయి నిన్ను మరొక్కసారి బలంగా తయారు చేయాలి. నువ్వు గతంలో ఎంతో నొప్పి బాధను అనుభవించావో అంతకు నిన్ను భవిష్యత్తులో ప్రకాశవంతంగా మార్చాలి. నీ బాబా నీ బాధలను బలహీనంగా వదలరు తల్లి. అది నీ సాయి యొక్క అనుగ్రహం. ఆ మార్పు ఈ యొక్క మొదటి సంకేతం. నిన్ను పగలగొట్టడం కాదు ఈ బాబా ఉద్దేశం, నీ లోపల ఉన్న బంగారపు లాంటి వెలుగుని బయటకు తేవడమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించడం కాదు, నీ నమ్మకానికి రూపం ఇవ్వటమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు, ప్రతి తిరస్కారం ఇప్పుడు నీకు ఉపయోగపడుతుంది. నీ బాబా ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ఆయన తన ముందు నిష్కల్మషంగా ఉండేలా శుద్ధి చేస్తాను. అందువల్లే నీకు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసింది కేవలం తయారీ దశ. ఇప్పుడు నీకు అసలైన ప్రయాణం మొదలవుతుందమ్మా. సిద్ధంగా ఉన్నావు కదా తల్లి? నీ చేతుల్లో ఇంకా రాయాల్సిన చరిత్ర చాలానే ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నిన్ను నేను నెత్తిన పెట్టుకుంటాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, అది నా కాళ్ళ దగ్గర పడిందమ్మా. నా కాళ్ళ దగ్గర పడింది అంటే నా శరణాగతి పొందినట్టు. నీ కన్నీటిని వృధా చేయను తల్లి, మాటిస్తున్నాను కదా. నీ సాయి నిన్ను ఎంచుకున్నప్పుడు నీ జీవితం ఇతరుల కంటే కూడా మెరుగ్గా ప్రకాశవంతంగా ఉంటుంది. కష్టపడినిస్తానా? ఆ కష్టానికి ఫలితం ఇస్తాను.
నీ జీవితం అందరికంటే గొప్పగా ఉంటుంది. ఈ క్షణం నుండే ఈ సాయి శక్తి నీ వైపు వస్తుంది, నీలో కలిసిపోతుంది, నీలో కలిసి నడుస్తుంది. ఇప్పుడు నీ లైఫ్ మార్పు మొదలైంది. నీ యొక్క ఆత్మకు మాటలు వినిపించాయి కదా. అయితే ఇక్కడ గట్టిగా నమ్మకం ఉండాలి. ఇప్పుడు నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత పుట్టుకు వస్తుంది. ఆ నీ హృదయంలో ఒక్కసారిగా తేలిగ్గా అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా అకస్మాత్తుగా జరిగిందైతే కాదు, ఈ బాబా నీతో మాట్లాడుతున్నానని ఒక సంకేతం నీ అంతరంగంలో ఉంది. ఇది కేవలం వీడియో మాత్రమే కాదు, సందేశం మాత్రమే కాదు, నా బాబా వాక్కు అని. ఇది ఒక అవకాశం కూడా నీకు, నీ ఆత్మకి మనసుకు వచ్చిన ఒక సందేశం. నువ్వు ఎంచుకున్న వాడివి తల్లి, ఈ బాబా ఎంచుకున్న వానివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ గమ్యం మాత్రం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా లేదా గమనించావా? ఒకరోజు నువ్వు ఏదో ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకున్నావు. కొన్ని నిమిషాలకి ఆ వ్యక్తి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చింది లేదా మెసేజ్ వచ్చింది. నీకు అవసరమైనప్పుడు మాట, నీ మనసులో ఉన్న ప్రశ్నకు ఆ సమాధానం ఖచ్చితంగా అందులో ఉంటుంది. అకస్మాత్తుగా ఒక బోర్డు మీద ఒక వీడియోలో కనిపించింది. ఒక యాదృచ్ఛికంగా ఒక మెసేజ్ అనేది వచ్చింది. ఒక కొటేషన్ అనేది చదివావు. ఇలా నువ్వు నాతో అడిగిన ప్రశ్నలన్నిటికీ ఏదో ఒక రూపంలో, ఏదో ఒక వ్యక్తి ద్వారానో, మెసేజ్ ద్వారానో, ఫోన్ ద్వారానో నీకు నేను ఆన్సర్ అయితే ఇస్తూ ఉంటానమ్మా. ఎక్కడో అక్కడ నీకు సమాధానం అయితే పంపిస్తాను. నువ్వు నేను గుర్తించాలి నన్ను. నువ్వు సాయి ఎదురుగా వచ్చేసి అద్భుతాలు నేరుగా వచ్చి చూపించు అంటే అది ఎలా కుదురుతుంది చెప్పు? ఏదో ఒక రూపంలో ఏదో ఒక సందేశం ద్వారా నీకు మాట అయితే కన్ మాట ద్వారానో పలుకు ద్వారానో నీకు ఇస్తాను. ఇప్పుడు ఈ సాయి పలుకుల ద్వారా నీకు ఈ అద్భుతాన్ని కనిపించేలా చేస్తున్నాను. నీ బాబా అనుగ్రహం నీ మీద పడింది అని నీకు తెలియచేస్తున్నాను. నేను గాలి రూపంలో, కలల రూపంలో, నీ చుట్టూ తిరిగేటువంటి సంఘటనల రూపంలో నేను పిలుస్తూనే ఉంటాను. నీ బాబా ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా మాట్లాడతాడు. అతి పెద్ద శబ్దంతో కూడా ఎప్పుడు కూడా చెప్పను తల్లి. కానీ నీ బాబా పంపించే ఈ ఆలోచనలు, సూచనలు చాలా స్పష్టంగా ఉంటాయని మాత్రం తెలుసుకో. నువ్వు ఉదాహరణకి నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనకు తగ్గ వాక్యం ఒక పుస్తకంలోనో, వీడియోలోనో, ఫోన్లోనో, లేదా వీధిలోనో, ఒక బోర్డు మీదనో, ఎవరి మాటల్లోనో, ఎవరి పాటల్లోనో ఒక యాదృచ్ఛికంగా నీకు అకస్మాత్తుగా యాక్సిడెంటల్గా వినిపిస్తే అది ఈ సాయి శక్తి నీ అనుమానం తీర్చినట్టు. నిన్ను ఎందుకు ఇలా జరుగుతుంది అని నీ మనసు, నీ ఆత్మ అవన్నీ కూడా సాయి శక్తితో కలిసినప్పుడు నీకు సమాధానం ఖచ్చితంగా నేను పంపిస్తాను. నీ ఆలోచనలు, నీ భావనలు ఇవన్నీ కూడా ఆకాశంలో ప్రయాణిస్తాయి తల్లి. నీ బాబా వాటిని చూపిస్తాడు, వింటాను కూడా. అవి తిరిగి నీకు సమాధానంగా పంపిస్తాను. ఒక పాటగా, ఒక మాటగా, ఒక మనిషిగా నేను నీతో మాట్లాడాలి అంటే చాలాసార్లు మనుషుల రూపంలోనే నేను దాలుస్తూ ఉంటాను బిడ్డ. ఒక పుస్తక రూపం దాలుస్తాను, లేదా నీతో స్వయంగా మాట్లాడతాను. కలల రూపంలో స్వప్నంలో నీకు దర్శనమిస్తాను.
ఆ చిన్న ప్రేరణ అదే నేను నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఒక్కొక్కసారి చిన్నవిగా అనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితాన్ని మార్చేస్తాయి. ఉదాహరణకు ఒక చిన్న చిన్న నిర్ణయం, ఒక పెద్ద ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సూచన, ఇవే నీకు సాయి ఇచ్చే దారి. అవి చాలాసార్లు నువ్వు గమనించవు, ఎందుకంటే ఎప్పుడు ఎలా నేను పంపుతానో నీకు తెలియదు. అవి శబ్దంగా ఉంటావు, నిశ్శబ్దంగా ఉంటావు. నీ భయంలో, ఆలోచనలో, నీ కోరికలు అవి నీ మనసు మీద పొగలా పడుతూ ఉంటాయి, కప్పేస్తూ ఉంటాయి. దానివల్ల ఈ సాయిస్వరం నీకు వినిపించదు. నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయినప్పుడు నేను నీకు ఖచ్చితంగా కనిపిస్తాను, వినిపిస్తాను. గుండె ధ్వనిలో నేనుంటానమ్మా. నీ ఊపిరిలోనే నా శక్తి ఉంది, నీ ఆలోచనల వెనుకే నా సంకేతం ఉంది. కాబట్టే తర్వాత నువ్వు ఇక్కడ ఎలాంటి అంకెలు, ఎలా ఒకటి రెండు మూడు ఇలాంటి అంకెలు చూసినప్పుడు, ఎవరో నీ జీవితంలో ఒక్కసారి ప్రవేశించినప్పుడు వెంటనే అది సూచనగా నువ్వు గుర్తించావు. ఎందుకంటే నీ బాబా ఇలా చెబుతూ ఉన్నాను తల్లి, నేను నీతోనే ఉన్నాను, భయపడకు అని, నీ వెంటే ఉన్నాను, భయపడవద్దు అని, ఎక్కడ చూసినా కూడా నీతోనే ఉంటాను. ఈ విధంగా నిన్ను నేను గుర్తు చేసుకుంటూ అర్థమయ్యేలా చేస్తూ ఉంటాను. అందువల్లే నీ ఆత్మ నాకు దగ్గరగా ఉంటుంది. నీ జీవితంలో అద్భుతాలు జరిపిస్తాను అన్నాను కదా, ఇక నిశ్చింతగా ఉండు. నీ జీవితం నా చేతుల్లో ఉంది కదా, నీవు నిశ్చింతగా, నిరభ్యంతరంగా, ప్రశాంతంగా ఉండు. ఈ రాత్రికి హాయిగా పడుకో, ఎలాంటి ఆందోళనలో పెట్టుకోకు. నీ జీవితం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో విన్నావు కదా, నీకు ఇక నీ జీవితం ఖచ్చితంగా మార్పు చెందుతుంది. నీకు నీ బాబా అనుగ్రహం పరిపూర్ణంగా ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.